Shoaib Malik మంచి ఆటగాడు, పర్వాలేదు. కాకపోతే పాకిస్తానీ ఆటగాడు అయినప్పటికీ కూడా మన ఆటగాళ్ళతో ధీటుగా చాలా బాగా ఆడతారు. ఆయన క్రికెట్ వైజ్గా చూసుకుంటే దేశ భేదాలు ఏమీ లేవు. నిజంగా ఆబ్వియస్లీ ఆయన చాలా బాగా ఆడతారు. ఆయనకు అటువంటి అభిమానులు కూడా ఉన్నారు. అంతవరకు బాగానే ఉంది. అండ్ ఎప్పుడైతే మన దేశపు అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడో, పైగా sania mirza లాంటి వెల్ నోన్ సెలబ్రిటీని పెళ్లి చేసుకున్నాడో, ఒక్కసారిగా వార్తల్లోకి ఎక్కాడు. హైదరాబాద్కి చెందిన sania mirza పాకిస్తానీ యువకుడిని పెళ్లి చేసుకోబోతుంది, పాకిస్తానీ క్రికెటర్ని పెళ్లి చేసుకోబోతుంది. ఇప్పుడు for example India versus World Cup ఉంటే క్రికెట్ మ్యాచ్ ఎటువైపు సపోర్ట్ చేస్తుంది ఈ అమ్మాయి, పుట్టింటికా అత్తింటికా అని ఎన్నో రకాల విమర్శలు అన్నీ చేశారు. అయినప్పటికీ కూడా అన్నిటిని తట్టుకొని అందరినీ మెప్పించి ఒక మంచి ఇల్లాలుగా, మంచి కోడలిగా, ఒక పర్ఫెక్ట్ మహిళగా గుర్తింపు పొంది అందరినీ మెప్పించింది sania mirza. అవన్నీ చెరిపేసింది అనమాట ఆ వదంతులన్నీ కూడా. కాకపోతే పాపం ఇప్పుడు ఆ అమ్మాయికి వచ్చిన కష్టం ఏంటి అంటే, shoaib malik మళ్ళీ ఇంకో అమ్మాయి యాజ్ యూజువల్గా ఇంకో అమ్మాయితో ఎఫ్ఐఆర్ పెట్టుకోవడం, 3 ఏళ్ళ నుంచి వాళ్ళు రిలేషన్షిప్లో ఉండడం, ఒక పాకిస్తానీ నటి. సో అండ్ ఇప్పుడు ఆమెను పెళ్లి చేసుకోవడం జరిగింది. అంతకు ముందే వీళ్ళ ఎఫ్ఐఆర్ గురించి ఇంట్లో తెలిసి, ఇరు వర్గాల వాళ్ళకి తెలిసి విడాకులు తీసుకున్నారన్న వార్త కూడా ఉంది. ఇకపోతే వీళ్ళు రీసెంట్లీ ఎంగేజ్మెంట్ చేసుకున్నటువంటి పిక్స్ అన్ని బయటకు వచ్చాయి. కాకపోతే వీళ్ళ పెళ్ళి అనేది ఒకటి ఉంది కదా, వీళ్ళ పెళ్లి కంటే ముందే sania mirza shoaib malik ఒక షాక్ ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. సౌరభ్ మిర్జా అని sania mirza క్లాస్మేట్ చిన్నప్పటి నుంచి, ఫ్రెండ్స్ క్యాజువల్లీ, అతన్ని పెళ్లి చేసుకోబోతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఎవరు ఎవరిని పెళ్లి చేసుకుంటున్నారు, ఎవరు ఎవరికి ఎంత ఎన్నో భర్త ఏంటి, ఇవన్నీ ఒక రకంగా క్లమ్జీ క్లమ్జీగా ఉంది నిజంగా చెప్పాలంటే. ఆయన ఆల్రెడీ పెళ్ళయ్యి విడాకులు తీసుకొని sania మిర్జాని పెళ్లి చేసుకున్నాడు. ఈమెకు విడాకులు ఇచ్చి మళ్ళీ ఆమెని ఆ పాకిస్తానీ నటిని చేసుకున్నాడు. ఆ పాకిస్తానీ నటి ఆల్రెడీ ఆమె భర్తను వదిలేసి ఈయనను రెండో పెళ్లి చేసుకుంది. ఇప్పుడు sania mirza ఆయన వదిలేసింది కాబట్టి చిన్ననాటి స్నేహితుని చేసుకుంటుంది. ఎవరి రిలేషన్ ఎలా ఉన్నా అందరూ బాగుండాలని కోరుకుందాం. చిత్ర విచిత్రంగా ఉన్నాయి బంధాలు ఇవాళ రేపు మాట్లాడుకోవడానికి. సరే, ఏ విషయం ఎలా ఉన్నా సరే, అదేదో సినిమాలో జోక్ గుర్తొస్తుంది, ఎవరు ఎవరికి భర్త, ఎవరు ఎవరికి భార్య, ఎవరో నాకు క్లారిటీ ఇవ్వండి అన్నట్టు అలా ఉంది పరిస్థితి. సరే, అసలు విషయానికి వస్తే మొన్న బెంగాలీ రైటర్ ఒక ఆవిడ కూడా అనింది, బంగ్లాదేశ్కి చెందినటువంటి రైటర్ కూడా ఒక నస్రీన్ ఆవిడ ఏమనిందంటే, shoaib malik కావాలనే ఇంకేదో ఆశించి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నాడు, నాకు తెలిసి ఆయన ముస్లిం చట్టం ప్రకారం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆయన నిజంగా ఇస్లాం మతాన్ని గౌరవించేవాడైతే ఆ మతంని ప్రకారంగా భార్యల్ని కన్విన్స్ చేసి కూడా 4 పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, విడాకులు ఇవ్వాల్సిన అవసరం లేదు. లేదా ఇంకా ఏదైనా అనుసరించి వాళ్ళ పాదాల వైపు నడిచి 11 పెళ్ళిళ్ళు ఏమైనా చేసుకుంటాడా, అందరికీ విడాకులు ఇచ్చానా కొంచెం వెటకారంగా అనింది. కానీ సానియాపై జాలి కూడా చూపించింది. It's okay, not bad. కొంతమంది లైఫ్లో అలాంటివి అనుకోకుండా జరుగుతూ ఉంటాయి, ఎవరు మాత్రం ఊహిస్తారు. మొత్తానికైతే sania మీర్జా లైఫ్ ఆవిడైతే బాగానే ఉంది, మిగతా వాళ్ళకి ఏమొచ్చినా ఇబ్బందో తెలియదు కానీ తను మాత్రం నిజంగా చాలా బాగుంది. ఇతనికి సడన్గా అంటే ఇప్పుడు ఆయన ఏం చేశాడంటే ఏదో తన్ని తాను ఏదో చూపించుకుందామని చెప్పేసి తన ఇన్స్టాలో మేమిద్దరము అన్నట్టు ఫోటో పెట్టాడు. ఈ అమ్మాయి ఊరుకుంటుందా, దానికంటూ టిట్ ఫర్ టాట్ ఇవ్వాలి కదా, పైగా ఇండియన్ అమ్మాయి కాబట్టి, అది పాకిస్తానీ వరుడికి కాబట్టి ఆ పెళ్లి కంటే ముందే తను పెళ్లి చేసుకొని చూపిస్తాను అన్నట్టుగా తను తెగించి కూర్చుందని ఒక వార్త. బట్ ఇది ఎంతవరకు నిజమో తెలీదు. ఇది చూపించడానికైనా ఆయన మీద పగతో ఈమె చెయ్యాలి, ఈమె మీద పగతో ఆయన చెయ్యాలి. మనకు ఒక జస్ట్ ఒక ఎంటర్టైన్మెంట్ మాత్రమే, కానీ ఇద్దరు వాళ్ళ లైఫ్లో బాగుంటేనే బాగుంటుంది, అంతకుమించి ఇంకేం చెప్తాం. Anyway, thank you so much.